కాడు బాబు, నువ్వు కాడు బాబు, నువ్వు కాడు కీస్ నువ్వు.
ఎవరు తెలియకుండా ఎట్లా ఎత్తుకుపోతారు మీరు?
ఇందా ఇందా.
ఏంది
ఏంది తీయండి, మీరే తీసి ఉండి కూడా మీరే తీసి ఉండేది. ఉండి కూడా తీసి మా నాన్నకి తీసి తెంగినారు మీరు. ఉండి కూడా మడ్డ కుడిపించారు మీరు. ఏ పో పో పోసు. వినోద్ చెప్పినాడా? వినోద్ వినోద్ లేదాడా? చూడే చెప్పటా నేను. ఏ ఉండి కూడా చూడడానికి నా కొడుకులే, నా కొడుకులు ఇష్టాచారం నా కొడుకులు వీళ్ళకి.
వినోద్ చెప్పినారు కదా సార్, వినోద్ వస్తాడు, ఇంటికి వస్తాడు వినోద్.
ఏ ఊరు కాడు బాబు, కాడు కీచ కీచ కాడు.
కింద వేయకండి.
కాడు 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 చల్ చల్ కాడు. ఏ తీ, ఏం కాలేదు తీ. కాడు కాదు కాడు కాడు కాదు కాడుతూ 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 కాడుతూ. యాడి గ్రామాలో ఉండి కూడా చూడడానికి నా కూడా లేదా?
ఈఓ గారు ఆలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్యతో అమ్మవారి వెండి ఆభరణాలు, విలువైనటువంటి చీరలు ఎవరికి అధికారులకు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా, స్థానిక వాసులకు కూడా సమాచారం ఇవ్వకుండా తన భార్యతో వెండి ఆభరణాలు, చీరలు ఒక ఆటోలో వేసుకొని దారిలో వస్తుండగా మేము ఆలయ దర్శనం కోసం వెళ్తుంటే అక్కడ ఆపి ఏం తీసుకెళ్తున్నారు అని అడగగానే ఎవరికి సమాచారం లేకుండా తీసుకొని పోతున్నాము, మేము ఇంటికి తీసుకుపోతున్నాము అని సమాచారం ఇస్తున్నారు. అంటే అమ్మవారి ఆభరణాలు ఇలా ఎన్ని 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 పోయాయి? గత 3 నెలల కిందట హుండీ దొంగతనం కూడా జరిగింది. అమ్మవారికి రక్షణ, అమ్మవారి వస్తువులు కావచ్చు, అక్కడున్న ఆస్తులు కావచ్చు, రక్షణ లేకపోవడం జరిగింది. ఇప్పటికైనా దేవాదాయ శాఖ వారు ఖచ్చితంగా రక్షణ కల్పించి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని భక్తులుగా మేము కోరుకుంటున్నాం.
ఎప్పుడు జరిగింది బ్రదర్?
ఈరోజు ఉదయం.
ఎవరు పట్టుకున్నారు అని
భక్తులే.
ఏమిట్లా తీసుకుపోతున్నారు?
ఆటోలో.
మీ పేరు?
మా పేరు హరికృష్ణ.